నమస్తే, welcome to E6TV News. ఇక డీటెయిల్స్ లోనికి వెళ్తే అసలు ఎవరు ఈ సునీల్ కుమార్, ఏంటా కథ? ఆయన పేరు పివి సునీల్ కుమార్, 1993 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు CID చీఫ్గా పనిచేశారు. ప్రభుత్వం మారాక 2025 మార్చిలో ఆయనను సస్పెండ్ చేశారు. కారణం ఏంటంటే సునీల్ కుమార్ కొన్ని అధికార విరుద్ధమైన ప్రవర్తనలు, అడ్మినిస్ట్రేటివ్ నియమాలు పాటించకపోవటం, ఇచ్చిన అనుమతులను మించి ప్రయాణాలు చేసినట్లుగా ప్రభుత్వ ఉత్తర్వులో పేర్కొనబడింది. దాంతో పాటుగా నేటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజును అరెస్టు చేసి నిబంధనలకు విరుద్ధంగా హింసించారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దానిపై ఇంకా కేసు నడుస్తోంది. డిసెంబర్ 4న సునీల్ కుమార్ గుంటూరు కోర్టుకు హాజరు కావాల్సి ఉంది. ఇక పివి సునీల్ కుమార్ ఐపీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖలో CID చీఫ్గా పనిచేసిన కాలంలో వివాదాస్పదమైన ఆరోపణలలో చిక్కుకున్నారు. ఆనాటి నర్సాపురం ఎంపీగా ఉన్న కనుమూరి రఘురామకృష్ణంరాజుపై వైఎస్ జగన్ ప్రభుత్వం కేసులు బనాయించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సాపురం ఎంపీగా ఉన్న రఘురామ సొంత పార్టీపైనే రాజకీయ వ్యాఖ్యలు చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. అదే సమయంలో CID అధికారిగా ఉన్న సునీల్ కుమార్ ఆయన్ను హైదరాబాద్లో అరెస్టు చేసి CID కార్యాలయానికి తరలించి అక్కడ రఘురామకృష్ణంరాజుపై విచక్షణారహితంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్లుగా వార్తలొచ్చాయి. రాష్ట్రంలో ఎన్నికల తర్వాత ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉండి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి డిప్యూటీ స్పీకర్గా ఆయన ఇప్పుడున్నారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఆయనను CID కార్యాలయంలో రబ్బర్ బెల్టు మరియు లాఠీతో కొట్టారని కేసు పెట్టారు. తనకి హృదయ సంబంధమైన వైద్య పరిస్థితులు ఉన్నప్పటికీ ఆయనకు సరైన వైద్యం ఇవ్వలేదని, శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన ఫోన్ పాస్వర్డ్ అడిగే వరకు వేదనలు జరిగాయని పేర్కొన్నారు. వెంటనే కేసు నమోదైంది, దర్యాప్తు కొనసాగింది. ఇందులో కొంతమంది పోలీస్ అధికారులు కూడా అరెస్ట్ అయ్యారు. 2025లో ఇప్పుడు మాజీ CID చీఫ్ సునీల్ కుమార్ పై అధికారిక దర్యాప్తు మరియు సస్పెన్షన్ వేటు వేశారు. అనుమతులు లేకుండా విదేశీ ప్రయాణాలు చేశారని ఆరోపించినప్పటికీ రఘురామకృష్ణంరాజుపై జరిగిన అరెస్ట్ థర్డ్ డిగ్రీ ప్రయోగంపై ప్రధాన నిందితుడిగా చేర్చారు. ఆ రోజుల్లో రఘురామకృష్ణంరాజు కేసు సంచలనం సృష్టించింది. డిసెంబర్ 4న సునీల్ కుమార్ కోర్టుకు రావాలని నోటీసులు పంపిణీ చేశారు.